కార్తీక పురాణం 26వ అధ్యాయం. దూర్వాసుడు శ్రీహరిని శరణువేడుట. హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. స్కంద పురాణమునందు వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. దూర్వాసుడు శ్రీహరిని శరణువేడుట శ్రీహరి హితబోధ. అత్రి మహర్షి అగస్త్యునితో ఇలా చెప్పారు. కుంభ సంభవ, దూర్వాసుడు అంబరీషుని శపించిన తర్వాత జరిగిన విషయాలు విను. దూర్వాసుడు భూలోకం, భూవర్లోకం, పాతాళలోకం, సత్యలోకం అన్ని చోట తిరిగి తనకు రక్షణ లేకపోయి చివరకు వైకుంఠానికి వెళ్ళి, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, నేను అంబరీషునికి కీడు చేశాను. నీవు బ్రాహ్మణుడని అయిన పెద్ద పాపం చేశాను. భృగుమహర్షిని కూడా క్షమించిన నీవు నన్ను క్షమించాలి. నీ సుదర్శన చక్రం. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిసి, ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములోపములో తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమనందున్న శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి, నీ భక్తుడైన అంబరీషునకు కీడు చెయ్యదలచిన నేను బ్రాహ్మణుడనగాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యూరముపై తనిన్నను సహించితివి. అకాలి గురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. దని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. శ్రీహరి, నీ మాటలు యథార్థములు. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమునందున్న శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడనుగాను. ముక్కోపినై మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహ.